హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాధిక. ఈరోజు నేను మీకు ఆధ్యాత్మిక విషయం తెలియజేస్తున్నాను. ఈరోజు మా బాబాయ్ గారి ఊరు కాకర్లపల్లిలో బొడ్రాయి అమ్మవారి ప్రతిష్ట చేసి పదహారు రోజుల పండుగ నిర్వహించడం జరిగింది. బొడ్రాయి అమ్మవారి గురించి చెప్దామని ఒక చిన్న విషయం. ఈవిడని శీతలా పరమేశ్వరి అమ్మవారు అంటారు. శీతలా పరమేశ్వరి అంటే చల్లనైన పరమేశ్వరి మాత, అంటే పార్వతీమాత. ఈమె ఊరి నడిబొడ్డున కొలువై ఉంటుంది మమ్మ మనల్ని చల్లగా కాపాడటానికి. అందుకే ఆ అమ్మవారిని బొడ్రాయి అమ్మవారు అంటారు. అక్కడ నుంచి మేము అమ్మవారికి పండు సమర్పించిన తర్వాత అమ్మవారి రూపమైన ముత్యాలమ్మ తల్లి దగ్గరికి వచ్చాము. ఇది చింత చెట్టు కింద కొలువై ఉంది ఈ అమ్మవారు. ఎంత బాగున్నారంటే ముగ్ధ మనోహరమైన రూపం అమ్మవారిది. చ తన చల్లని చూపులతో అందరినీ చ తర్వాత అక్కడి నుంచి మేము కట్టమైసమ్మ అమ్మవారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇది ఎక్కడున్నా చెరువు కట్ట మీదే ఉంటుంది. పాడి పంట కాపాడటానికి ముత్యాలమ్మవారు, బొడ్రాయి ఊళ్ళో పాడి పంట కాపాడటానికి ముత్యాలమ్మవారు, బొడ్రాయి అమ్మవారు ఉంటే పొలాల్లో పంట సరిగ్గా చూసుకోవడానికి కట్టమైసమ్మ అమ్మవారు ఉంటారు. ప్రతి ఊరికి, ఏ ఊరికైనా ఈ మూడు అమ్మవారు లేకుండా ఉండదు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.